నమస్తే, welcome to A N R News Updates. Telangana ఉద్యమకారుడు జిట్టా బాలకృష్ణ ఇకలేరు. తెలంగాణ ఉద్యమకారులు బీఆర్ఎస్ నేత జిట్టా బాలకృష్ణారెడ్డి కన్నుమూశారు. రెండు నెలలుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన సికింద్రాబాద్లోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఈరోజు ఉదయం తుది శ్వాస విడిచారు. ఆయన మృతితో అభిమానులు తీవ్ర విషాదంలో ఉన్నారు. బాలకృష్ణారెడ్డి పార్థివ దేహాన్ని భువనగిరికి తరలిస్తున్నారు. ఆయన అంత్యక్రియలు భువనగిరి పట్టణ శివార్లోని మగ్గంపల్లి రోడ్లోని ఆయన ఫామ్ హౌస్ లో సాయంత్రం జరగనున్నాయి. జిట్టా మరణంపై మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, పలువురు బీఆర్ఎస్ నేతలు సంతాపం తెలిపారు. ఆయన అనారోగ్యంతో చికిత్స పొందుతున్న సమయంలో కేటీఆర్, హరీష్ రావు తదితర బీఆర్ఎస్ నేతలు పరామర్శించారు. ఆయన కోలుకొని డిశ్చార్జ్ అవుతారని ఆకాంక్షించామని, కానీ ఆయన కన్ను మూయటం బాధాకరమని నేతలు విచారం వ్యక్తం చేశారు. స్వామి వివేకానంద స్ఫూర్తితో రాజకీయ అరంగేట్రం చేసిన jitta balakrishna reddy Telangana ఉద్యమంలో కీలకంగా వ్యవహరించారు. బీఆర్ఎస్ అప్పటి టీఆర్ఎస్ ఆవిర్భావం తర్వాత యువజన సంఘానికి రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేశారు జిట్టా బాలకృష్ణారెడ్డి. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున పోటీ చేయాలని భావించారు. కానీ టికెట్ దక్కకపోవడంతో గులాబీ పార్టీని వీడి ఇండిపెండెంట్ గా పోటీ చేసి ఓడారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల తర్వాత జిట్టా అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండున వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత పరిణామాలు మారగా వైఎస్ జగన్ వైఎస్ఆర్సీపీని ఏర్పాటు చేశారు. అప్పుడు జిట్టా కాంగ్రెస్ ని వీడి వైఎస్ఆర్సీపీలో చేరారు. వైఎస్ జగన్ రాష్ట్ర విభజన సమయంలో తెలంగాణకు వ్యతిరేకంగా నిర్ణయం తీసుకోవడంతో వైఎస్ఆర్సీపీని వీడి ఈసారి ఆయనే సొంతంగా యువ తెలంగాణ పార్టీని ఏర్పాటు చేశారు. నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల నియోజకవర్గాల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. అయితే ఆ తర్వాత మారిన రాజకీయాల సమీకరణాల నేపథ్యంలో తన యువ తెలంగాణ పార్టీని బీజేపీలో విలీనం చేసి కాషాయ కండువా కప్పుకున్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి బండి సంజయ్ను తప్పించడం వల్ల అసంతృప్తి వ్యక్తం చేసిన జిట్టా తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముంగిట బీఆర్ఎస్ లో చేరారు.
Yeah.